హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసరికి సండే రోజు. అంటే మీకు నేను చెప్పాను కదండి ఆల్రెడీ, వీడియోస్ అయితే ఓల్డ్ ఏం లేవు, రీసెంట్ వీడియోసే నేను మీకు షేర్ చేస్తున్నాను. అండ్ సండే రోజు మార్నింగ్ నుంచి కూడా ఆఫ్టర్నూన్ వరకు నేను ఈ వ్లాగ్ అనేది నేను షూట్ చేశాను అనమాట. అండ్ ఇంకా మార్నింగ్ యాజ్ యూజువల్గా కొంచెం లేట్గానే లేచాము, ఒక సెవెన్ వరకు అట్లా నిద్రపోయాను. ఇంకా సెవెన్కి ఏమో లేచానమాట. ఆ తర్వాత కూడా నిద్ర వస్తుంది, చలి ఎక్కువగా ఉందన్నమాట బయట. సో నిద్రపోవాలి ఇంకా కాసేపు పడుకొని అనిపిస్తుంది, కానీ ఇంకా పిల్లలు ఉన్నాం, ఇంట్లో అందరూ ఉన్నాము, బ్రేక్ఫాస్ట్ చేయాలి. సో అందుకని చెప్పేసి ఇంకా సెవెన్కి అంతా లేచేసాను. సెవెన్కి లేస్తే కూడాను చలి తట్టుకోలేకపోయాను అనమాట. అందుకే స్వెటర్లోనే ఉండాల్సి వస్తుంది. మాకు ఇటు సైడ్ అంతా పలమనేరు సైడ్ అంతా కూడా విపరీతమైన చలి ఎక్కువగా ఉంటుంది, బెంగళూరు కానీ పలమనేరు కానీ ఈ సైడ్ అంతా. సో అందుకే నేను ఇంకా స్వెటర్లోనే ఉండాల్సి వచ్చిందనమాట. అండ్ మార్నింగ్ లేవగానే కారం చట్నీకి ప్రిపేర్ చేసుకుందామని చెప్పి అన్నీ అక్కడ పెట్టేసి, ఇంకా తర్వాత కొంచెం హాట్ వాటర్ అనేది నేను నిద్ర లేవగానే థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్లో అట్లా హాట్ వాటర్లో హనీ ఒక స్పూన్ వేసుకొని అయితే తాగుతానండి. సో దానికోసం అని చెప్పేసి ఇంక ఇక్కడైతే హాట్ వాటర్ అయితే పెట్టుకొని హనీ వేసుకొని తాగుతూ ఉన్నాను. సో చెప్పాను కదా, కొంచెం డైట్ అనేది నేను పర్టికులర్గా మంచి ప్రోటీన్ ఫుడ్డు, హెల్దీ ఫుడ్డు అట్లా డైట్ ఏం చేయట్లేదు, కానీ నార్మల్గానే ఓట్స్ అయితే తెచ్చుకున్నాం కదా, వాటితో పాటు ఇంకా నార్మల్గా ఫుడ్ అనేది కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ తిని ఒక ఫిఫ్టీ పర్సెంట్ అవాయిడ్ చేద్దామని చెప్పి అయితే అనుకుంటున్నాను అంతే. ఇంకా మిగతా డైట్ ఏం చేయట్లేదు. సో నాకు కూడా ఏం తెలీదు డైట్ ఎలా చేయాలని, ఫుడ్డే కొంచెం కంట్రోల్ చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను అంతే అనమాట. అండ్ ఇంక ఇక్కడ కారం చట్నీ కోసం అని చెప్పి ప్రిపేర్ చేస్తూ ఉన్నా, టక్కని గుర్తొచ్చిందనమాట. చాలామంది ఇంతకుముందు కామెంట్స్ పెట్టేవాళ్ళు, మీరు కారం చట్నీ చాలా బాగా చేశారు, ఎలా చేశారో నాకు ఒకసారి షేర్ చేయండి అని, అందుకే ఇక్కడ చెప్తూ ఉన్నాను. సో టొమాటోస్, అలాగే కొంచెం అల్లము, ఆనియన్స్ ఒక మూడు, వెల్లుల్లి, జీలకర్ర అండ్ ఎండుమిర్చి, కొంచెం కొత్తిమీర, ఇవైతే సరిపోతాయండి మనకి కారం చట్నీకి అయితే. సో అన్నీ కూడా మనం ఫ్రై చేయాల్సిన అవసరం ఏమి ఉండదు, పచ్చివే అనమాట మిక్సీ పట్టుకోవాల్సింది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో నేనైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకైతే ఎండుమిర్చి ఒక పది పదహైదు ఎత్తుకుంటున్నా, ఎందుకంటే కారం అనేది కొంచెం కారం చట్నీకి బాగుంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పి ఒక పది అంత ఎండుమిర్చి మాకు కొంచెం కారం ఎక్కువే ఉంటాయి, అందుకని చెప్పి కొంచెం కారం ఉన్న కాయలు అయితే ఒక పది వేసుకోండి, కారం తక్కువగా ఉంటే ఒక పదహైదు అట్లా వేసుకోండి. ఎండుమిర్చి, అలాగే ఆనియన్స్ ఒక మూడు, అలాగే వెల్లుల్లి ఒకటి, కొంచెం అల్లము అండ్ కొంచెం కొత్తిమీర, ఇంకా టొమాటోస్ ఒక మూడో నాలుగో మంచిగా మాగిండేవి తీసుకోండి, అంటే పండుగ ఉండేవి. కొంచెం నేను దోరగా ఉండేవి వేయడం వల్ల కలర్ కొంచెం అంటే కలర్ రెడ్గా రాలేదనమాట. అండ్ ఇంకొక విషయం ఏమంటే ఎండుమిర్చి బదులు మనము పండు మిర్చి ఉంటుంది కదా, అవి వేసుకున్నామంటే టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. బట్ నా దగ్గర పండు మిర్చి లేవని చెప్పి నేను ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఈ కారం చట్నీకి అంతా కూడా పండు మిరపకాయలు వేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ కారం చట్నీని దోశకి అలాగే ఇడ్లీకి ఇంకా మనం ఎగ్ దోశలు వేసుకోవాలంటే అందులో యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. అండ్ జీలకర్ర అనేది ఒక స్పూన్ ఎక్కువగానే వేసుకోండి. జీలకర్ర కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది కారం చట్నీలో. మరీ ఎక్కువ వేయకుండా ఒక స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. సో ఆనియన్స్ ఒక మూడు కట్ చేసి వేసుకున్నాం కదా, ఎండుమిర్చి ఆనియన్స్, అలాగే ఇప్పుడు ఒక వెల్లుల్లి వేసుకునేసాం మొత్తము. అండ్ ఇంకా కొంచెం అంత అల్లం అనమాట. సో ఎక్కువ వేయలేదు, కొంచెం వేస్తున్నా. అల్లం కూడా ఒక నాలుగు ముక్కలంతా వేసేసుకొని, అండ్ టొమాటోలు కూడా ఒక నాలుగు ఐదు చిన్న చిన్నగా ఉండేటివి అయితే ఒక ఐదు వేసుకోండి, పెద్దవి అయితే ఒక మూడో నాలుగో వేసుకోండి సరిపోతుంది. అండ్ ఇంకా వీటితో పాటు కూడాను కొంచెం కొత్తిమీర అలాగే జీలకర్ర ఇంకా కొంచెం రాళ్ళ ఉప్పు కూడా వేసేసుకొని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. అండ్ మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ మనం పోపు పెట్టుకోవాలన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను నేను. ఈ కారం చట్నీలోకి అయితే ఖచ్చితంగా వేసుకోవాల్సింది అయితే జీలకర్ర అండి. జీలకర్ర మాత్రం ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకండి. జీలకర్ర వేసుకోవడం వల్ల ఆ కారం చట్నీ టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుంది. సో ఇంకా నేనైతే ఎంత వేసానో చూసారు కదా, వేసేసుకొని ఇంకా ఇందులోకే కల్లుప్పు అంటాం కదా, అంటే మేమైతే రాళ్ళుప్పు అంటాంలేండి, అది కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా మూత పెట్టి మిక్సీ పట్టేసుకొని దీన్ని మనం తిరగబాత వేసేసుకున్నామంటే అంతే అనమాట. ఇంక ఇక్కడైతే మిక్సీ పట్టేసుకొని ఇంకా తిరగబాతకైతే రెడీ చేసేసుకున్నాను. సో కొంచెం అంత ఆయిల్ వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు, ఎందుకంటే కారం చట్నీ అనేది కొద్దిగానే వేసాను కాబట్టి. సో నాకైతే ఒక పూటకు సరిపోతుందండి, మేము నలుగురు మనుషులం కదా. సో నలుగురికి ఎగ్ దోశల్లోకి వేయడానికి, అలాగే ఇంకా ఎగ్ దోశలోకి కానీ నార్మల్ దోశలో కానీ తినడానికి మాకు ఒక ట్రిప్పుకి సరిపోతుందన్నమాట ఈ కారం చట్నీ అన్నది. బాగా తింటారు ఇంట్లో అందరూ కూడా. అండ్ ఇంకా ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్లోకి కొంచెం అంత ఆవాలు వేసేసుకొని కొంచెం కరివేపాకు కొంచెం పసుపు కూడా వేసుకొని అవి బాగా వేగిన తర్వాత అందులోకైతే మనం మిక్సీ పట్టు పట్టుకున్నాం కదా, సో ఆ కారం చట్నీని కూడా వేసేసుకోవాలి. అండ్ వేసుకున్న తర్వాత బాగా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. సో ఎందుకంటే మనము అన్నీ కూడా పచ్చివే వేసి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అట్లా బాగా ఉడికి ఉడికించుకోవడం వల్ల ఆ పచ్చి వాసన అనేది పోతుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ ఇంకైతే కలర్ చూసారు కదా, పండుగ ఉన్న టొమాటోస్ పండు మిర్చి వేసామంటే కలర్ అనేది మనకి రెడ్ కలర్లో వస్తుంది కారం చట్నీ. సో అవి మనం కొంచెం దోరగా ఉన్న టొమాటోలు వేసాము, ఎండుమిరపకాయలు వేయడం వల్ల కలర్ అనేది ఇట్లనే ఉందన్నమాట. అండ్ ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసి తిరగబాత వేసాం కాబట్టి అది బాగా కుక్ అయిన తర్వాత ఈ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. అండ్ ఇంకా చూసారు కదా, కారం చట్నీ అయితే చాలా బాగా రెడీ అయ్యింది. అండ్ ఇప్పుడు నేను ఈ కారం చట్నీతో అయితే ఎగ్ దోశలు అనేది ప్రిపేర్ చేస్తానండి. సో మామూలుగా నేనైతే ఫోర్ డిఫరెంట్ ఆఫ్ egg దోశలు అయితే వేస్తానన్నమాట. సో వాటిలో నేను ఈరోజు టూ టైప్స్ ఆఫ్ egg దోశలు అనేది వేసాను. సో ఫస్ట్ అయితే ఇంకా మనము పిండి అనేది ఒక వన్ అవర్ ముందే ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం ఫ్రిడ్జ్లోనే ఉండింది అనుకోండి, మనం ఎలా పెట్టామో అలానే ఉంటుంది. అందులో మనం సాల్ట్ మిక్స్ చేయలేదు, సోడా కూడా మిక్స్ చేయలేదు కాబట్టి దోశలు అనేవి సరిగా రావు. సో ఒక వన్ అవర్ టూ అవర్స్ ముందే కనుక మనం మార్నింగ్ లేస్తాం కదా, లేచినప్పుడే తీసి బయట పెట్టేసుకోవడం వల్ల కొంచెం పులిచినట్లు ఉంటుంది. సో దాంట్లోకి మనం సాల్ట్ సోడా వేసి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దోశలు వేసామంటే ఇంకా చాలా బాగా క్రిస్పీగా టేస్టీగా వస్తాయన్నమాట. సో ఇంకా కొంచెం సాల్ట్, కొంచెం అంతా సోడా కూడా వేసేసుకొని అయితే మనకి దోశలకి ఎట్లా కావాలో అట్లా కలిపేసుకోవాలి. అండ్ ఇంకా ఇందులోకి నేను ఫస్ట్ అయితే ఇంకా పిల్లలు egg దోశలు తింటారులేండి, సండే అంటేనే మా ఇంట్లో egg దోశలు ఖచ్చితంగా తింటాము. సో దాంట్లో ఒక రకం egg dosa అనేది వేసిచ్చాను పిల్లలు అడిగినట్లుగా. అండ్ ఇంకా తర్వాత మళ్ళీ మా హస్బెండ్కి వేరే రకంగా వేసిచ్చాను. సో చెప్పాను కదా రెండు మూడు రకాలు అయితే వేస్తానని చెప్పి, దాంట్లో ఫస్ట్ అయితే మనం నార్మల్గా పిండి వేసి dosa ఎట్లా వేసేస్తామో అట్లా వేసేసుకొని దానిపైన కారం చట్నీ అప్లై చేసేసి దానిపైన ఎగ్ కొట్టి వేసేసుకొని ఎగ్గును కూడా బాగా స్మాష్ చేసేసి కొంచెం ఆయిల్ అనేది పైన వేసేసుకొని ఇంకా నార్మల్గా dosa ఎలాగైతే కాల్చుకుంటామో అదే విధంగా కాల్చుకోవడమే. సో రెండోది వచ్చేసరికి మామూలుగా పిండి ఒక గరిటె తీసుకొని dosa పిండ, ఆ పిండితో పాటు మనం ముందుగానే ఒక గ్లాస్లో కానీ ఒక గిన్నెలో కానీ కారం చట్నీ ఒక స్పూన్ వేసి అందులోకి ఎగ్గు కొట్టి వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసి కలిపేసి ఒక గరిటె నిండా పిండి తీసుకొని ఒకేసారి ఆ గ్లాస్లో కలుపుకున్న ఎగ్ని అలాగే ఈ పిండిని రెండు కూడా ఒకేసారి కలిపి మిక్స్ చేసేసి దోశలాగా వేయడము. దానిపైన మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసేసి కొంచెం అంతా మిరియాల పొడి చల్లేసుకున్నామంటే చాలా టేస్టీగా వస్తాయన్నమాట. యాక్చువల్లీ అవి కూడా నేను చేశాను, బట్ ఇక్కడ వీడియో అనేది షూట్ చేయలేదన్నమాట, మర్చిపోయాను అప్పటికి అప్పటికే ఎక్కువ ఆకలేసేసిందిలేండి. అండ్ చిత్తూరులో నేను తిన్నామన్నమాట ఒకసారి హోటల్లో. సో అప్పటి నుంచి నేను అలా చేయడం అయితే నేర్చుకున్నా. అండ్ ఇది నార్మల్గా అందరూ వేసే egg దోశలు అనమాట. సో ఇలా అయితే పిల్లలకి ఫస్ట్ వేసిచ్చేసాను, మళ్ళీ ఆయన వచ్చారు, ఆయనకి వేసిచ్చాను, ఆ తర్వాత నేను వేసుకొని తిన్నాను. సో ఇంకా రెండు మూడు రకాల egg దోశలు కూడా నేను ప్రిపేర్ చేస్తానండి. అవి ఇంకొక సండే ఎప్పుడైనా మీ ముందుకు తీసుకొని వస్తాను. సో తప్పకుండా మీకు నచ్చుతాయి అన్నమాట ఖచ్చితంగా egg దోశలు అనేది. ఇంతకుముందు కూడా షేర్ చేస్తున్నాను, ఆ వీడియోస్ ఇప్పుడు లేవు కాబట్టి డిలీట్ అయిపోయాయి కాబట్టి మీకు మళ్ళీ నేను అనేది కొత్తగా వీడియోస్ అయితే పెడతానమాట. అండ్ ఇంకా టిఫిన్ అంతా తినేసాము. తినేసరికి ఒక టెన్ టెన్ థర్టీ అట్లా అయిపోయిందిలేండి. అండ్ ఆ తర్వాత అయితే మిద్దె పైన బాగా ఎండొస్తుందన్నమాట. ఆల్రెడీ ధనియాల పొడి అయిపోయిందని మీకు చెప్పాను కదా. సో ధనియాలు తీసుకొచ్చి కూడా సరుకులు తెచ్చినప్పుడు వాటితో పాటు తీసుకొచ్చి ఒక త్రీ ఫోర్ డేస్ అయిపోయింది. సో ఎండ లేదు, వర్షం పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా వాటిని ఎండబోయలేదనమాట. ఈ రోజు అయితే భయంకరంగా ఎండొచ్చింది. ఇంకా బట్టలన్నీ కూడా ఆరబెట్టుకుందామని మిషన్కి అయితే వేసి తెచ్చాము. అండ్ ఇంకా ధనియాలు కూడా ఎత్తుకొని వచ్చాను. ఇంకా బట్టలు ఆరేయమని చెప్పి అయితే పెద్దమ్మాయికి బాంధవ్యకి చెప్పానమాట. తనైతే ఎండ బాగుందిమా, సమ్మగా ఉంది, ఎండలో కూర్చొని ఉంటే నిద్ర వస్తుంది నాకు, కొంతసేపు నిద్రపోయి లేస్తానని చెప్పేసి కూర్చొని నిద్రపోతుంది అనమాట. ఇంక ఇది అయ్యే పని కాదని చెప్పి నేను కొంచెం గట్టిగా అరిచాను, తొందరగా ఆరేయండి, ఇంకా మధ్యాహ్నం వంట చేసుకోవాలి, చాలా పనులు ఉన్నాయి, ఒకవేళ ఎండ పోయిందంటే ఆరవు కదా అని చెప్పి గట్టిగా అరిచాను. సరే అని చెప్పి ఇంకా లేచి ఆరేస్తూ ఉందన్నమాట.
అండ్ ధనియాలు, పసుపు కొమ్ములు అయితే ఎండకు పెట్టేశాను. ఒక మధ్యాహ్నం రెండు గంటల వరకు లేదా మూడు గంటల వరకు పెట్టేసి మళ్ళీ తీసుకెళ్ళిపోతాను. ఆ తర్వాత ధనియాల పొడి ఎలా ప్రిపేర్ చేస్తానని చెప్పేసి అయితే మీకు నేను వీడియో షేర్ చేస్తానని చెప్పాను కదండి. ఎందుకంటే మీరు చేసే కర్రీస్, సాంబార్లు చాలా బాగుంటాయి, మీరు ధనియాల పొడి ఏది యూస్ చేస్తారో మాకు ఒకసారి ఎలా ప్రిపేర్ చేస్తారో చెప్పండి అన్నారు. సో నేను నార్మల్గా అయితే వట్టి ధనియాలు అనేది మిషన్కి వేసుకోరాను. ఆ ధనియాలతో పాటు నేను ఏమేమి మసాలా ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి నేను ధనియాల పొడి అనేది ప్రిపేర్ చేసుకుంటానని చెప్పేసి నేను మీకు తప్పకుండా రేపటి వీడియోలో అయితే నేను షేర్ చేస్తానండి. సో ఆ ధనియాల పొడి అనేది మటన్కి, చికెన్కి, అలాగే అంటే నాన్ వెజ్ ఐటమ్స్కే కాకుండా వెజ్కి కానీ ఎనీ ఐటమ్ మనం ఏ వంట చేసినా ఈ ధనియాల పొడి అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందన్నమాట. అన్ని రకాల వంటలకి కూడా అలాంటి ధనియాల పొడి అనేది నేను ప్రిపేర్ చేస్తాను. సో మీకైతే నేను ఆ వీడియో అయితే షేర్ చేస్తానులేండి. అండ్ ఇంకా మా అమ్మాయి ఒకతే ఆరేస్తూ ఉంటే గాలి కూడా వస్తుందన్నమాట. ఇంకా బట్టలు అన్నీ పడిపోతున్నాయని చెప్పి ఇది అయ్యే పని కాదని చెప్పేసి నేను కూడా ఒక చెయ్యి వేసాను. ఇంకా ఆరేసాము. ఆరేసేసిన తర్వాత అయితే వచ్చి ఇంకా మధ్యాహ్నంకి లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. So chicken half K G, mutton ఒక కేజీయో ముక్కాలు కేజీయో తీసుకొని వచ్చారు. సో నేనైతే ఇంకా మటన్ బిర్యానీ తిని కూడా చాలా రోజులు అయిపోయింది, ఎప్పుడు చికెనే తింటూ ఉన్నామని చెప్పేసి మటన్ బిర్యానీది ప్రిపేర్ చేశాను. ప్రియా తినదు కదా మటన్ అని చెప్పేసి తనకి చికెన్ ప్రిపేర్ చేశాము. సో చాలా చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్ మెజర్మెంట్ తోటి అయితే మటన్ బిర్యానీ కుదిరింది అండ్ చాలా బాగుందన్నమాట. ఇలా నాకు ప్రెషర్ కుక్కర్లో చేయడమే చాలా ఇష్టము అండ్ పర్ఫెక్ట్గా కుక్ అయ్యేది కూడా ప్రెషర్ కుక్కర్లోనే అనమాట. చాలా ఈజీగా నేను ఒక పది మందికైనా వండేయగలుగుతాను కుక్కర్లో అయితే. పాత్రలో చేయాలంటే మాత్రం నాకు అంత పర్ఫెక్ట్గా రైస్ అనేది ఉడకదనమాట. సో ఇంకా కొంచెం ఇది కుక్కర్లో అడుగంటకపోతుంది కదా, మనం ఏదైనా ఎక్కువ రైస్ పెట్టినా ఇట్లా ఏదైనా మసాలా ఐటమ్స్ పెట్టినా. సో ఆ అడుగంటిన మాడిపోయిన రైస్ అంతా కూడా పక్కకు తీసి పెట్టాను. బయట డాగ్స్ ఉన్నాయి కదా వాటికి వేద్దామని చెప్పేసి. ఇంకా మిగతా రైస్ అంతా కూడా కొంచెం చలికాలం కదా, మరి చల్లగా అయిపోతే తినలేమని చెప్పేసి హాట్ బాక్స్లో వేసి పెట్టేసామంటే వాళ్ళకి ఆకలి అయినప్పుడు తింటారు కదా, కొంచెం వేడిగా ఉంటుందని చెప్పి అయితే హాట్ బాక్స్లోకి వేసేసాను. సో ఇదన్నమాట. ఈ విధంగా అయితే మా సండే రోజు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఇలా జరిగిందండి. మటన్ బిర్యానీ అయితే టేస్టీ టేస్టీగా కుదిరింది. సేమ్ చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేస్తామో అదే విధంగానే, బట్ చికెన్లోకి వేసే కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది ఇందులో వేయము. ఇందులో మటన్ మసాలా యూస్ చేశాను, అలాగే గసగసాలు ఇవి కొంచెం ఎక్స్ట్రాగా యూస్ చేశాను అనమాట మటన్కి. అండ్ బిర్యానీ కాంబినేషన్గా పుదీనా చట్నీ కూడా చేశాను. సో పుదీనా చట్నీతో మేము బిర్యానీ అనేది తిన్నామన్నమాట. అండ్ ఇంకా మధ్యాహ్నం ఒక రెండుకో మూడుకో అయిన ఏదో పనుండి టౌన్లోకి వెళ్ళారు. సో వెళ్ళేసి వస్తూ వస్తూ ఇంకా పప్పాయ ఒకటి, అలాగే ఏదో స్నాక్స్ కూడా కొన్ని తీసుకొచ్చారనమాట. సో ఇంకా ఈ పప్పాయ అనేది మనము హెల్త్కి చాలా మంచిదండి, అప్పుడప్పుడు తింటూ ఉండాలన్నమాట. డైజెషన్ బాగా అవుతుంది, అంటే జీర్ణశక్తి అనేది మంచిగా అవుతుంది. సో ఎందుకో పప్పాయ కొంచెం పాడైపోయిందేమో అనిపిస్తూ ఉందన్నమాట నాకు, అందుకే దాన్ని అట్లా అన్నిసార్లు చూస్తూ ఉన్నాను.
సో ఇంకా ఈవినింగ్ అట్లా స్నాక్స్ లాగా కట్ చేసుకొని తిందాంలే అని చెప్పేసి దాన్ని అయితే అక్కడ పక్కన పెట్టాను. ఇంకా స్నాక్స్ ఏవో కొబ్బరి బర్ఫీలని ఏదో కొబ్బరి వేస్ట్ చేశారనమాట, అవన్నీ కూడా తీసుకొచ్చారు. సరే అని చెప్పి ఇంకా టేస్ట్ చూడకుండా ఉంటానా నేను, ఇంకా డైటింగ్ గీటింగ్ పక్కన పెట్టేసి ఒకటి రెండు తినేసాను అనమాట, బాగున్నాయని చెప్పేసి. సో ఇదండి, ఈ విధంగా అయితే సండే రోజు అనేది ఆఫ్టర్నూన్ వరకు ఇలా గడిచింది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends, thank you so much.